నా పేరు సింగజోగి శ్రీనివాసు. నేను మందుల కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని మరియు సంచార జాతుల ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు కమిషనర్ ఆఫీస్కి వచ్చి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఈ యొక్క మందుల కులం కానీ, సంచార జాతులో ఉన్న కులాలు కానీ ఎస్సీ ఎస్టీల కన్నా ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉన్నాయి. కనుక ఆ యొక్క కులాలను విద్య, ఆరోగ్య మరియు ఆర్థిక, రాజకీయ ఈ విధంగా అన్ని రంగాలలో ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రస్తుతం ప్రభుత్వాలు కానీ మా యొక్క ఈ సంచార జాతులకు ఒక ప్రత్యేకమైన కార్యాచరణతో మమ్మల్ని ఆదుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ యొక్క సర్వేలో కూడా కాలం నంబర్ నలభై ఐదును తొలగించి మాకు అన్యాయం చేయడం జరిగింది. కావున మా సంచార జాతుల లెక్కను కూడా ప్రభుత్వం పరంగా తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. ముఖ్యంగా పాలక పక్షాలు కానీ మరియు విపక్షాలకు కానీ దయచేసి మా యొక్క సంచార జాతులను ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆదుకొని మాకు యాక్చువల్లీ మేము ఇప్పుడు కూడా ఊరి చివరలలో, ఊరి గుడిసెలలో కానీ రోడ్ల పైన ఒక అడుక్క తినే కులంలో మాది ఉన్నది. మేము మా కులస్తులు కూడా రోడ్ల మీద ఇప్పుడు కూడా అడుక్క తింటున్నారు. మా పూర్వీకుల నుంచి మా కులవృత్తి అదే ఉండే. మా కులవృత్తి మందుల కులం ఉండే. మందులలో అంటే చెట్ల మూలికలు అవి ఇవి అడవులలో పోయి చెట్ల మూలికలు తెచ్చుకోవడం కానీ, లేదంటే పాములు తెచ్చి పాములు ఆడించడం కానీ అవి చేస్తుండే సార్. కానీ ఏంటంటే పాములు ఆడించడంలో కూడా వాని మీద ఒక ఎనిమల్ ట్రస్ట్ కేసు వచ్చేసి దానివల్ల చేయలేకపోయినాము.
కేసులు
మరి ఇంకోటి ఏంటంటే మేము వనమూలికలు కూడా అడవులలోకి పోయి చెట్లు అవి ఇవి వనమూలికలు, చిన్న చిన్న వనమూలికలు కూడా తీయడానికి కూడా మా పైన కేసులు బుక్ చేసి ఆ విధంగా కూడా మమ్మల్ని మా కులవృత్తిని కూడా దాదాపు కనుమరుగైపోయింది సార్. అసలు మాకు ఎలాంటి ఇప్పుడు కులవృత్తులు లేవు. కానీ ఇప్పుడు మేము జీవిస్తున్నది మాత్రము ఊరి చివరలో. ఊరి చివరలో ఎందుకంటే ఊరి చివరలోనే అడక తినడము, ఆ ఊరి పూరి గుడిసెలలో బతకడము. మరి సిటీలలో కూడా ఉంటున్నామంటే సిటీలలో కూడా ఉంటున్నాం. ఎక్కడ ఉంటున్నామంటే రోడ్ల పక్కకు, రోడ్ల పక్కకు డ్రమ్ములు వేసుకొని మరియు చిన్న చిన్న వ్యాపారాలు వేసుకొని ఆ రోడ్ల మీదనే నివాసనం చేసుకుంటున్నాం సార్.
చూస్తున్నాం, రోడ్ల పక్క చూస్తున్నాం కదా. అవును.
మా దాంట్లో డెవలప్ అయింది ఒక ఫైవ్ పర్సెంట్ కూడా లేదు సార్. దయచేసి మా మందుల కులాన్ని మీరు మీ కమిషనర్ ద్వారా ఆదుకుంటారని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను సార్.
కిషోర్ దారా.
కాదు కానీ అన్న, అగో మందలకు అమ్మో మళ్ళా.
పెద్ద కులం కూడా సంచార జాతుల.
ఇంకోటి సార్, ఈ సంచార జాతిలో నలభై ఐదు కాలం తీసేశారు. ఎందుకు తీసేశారు అనేది మాకు అర్థమవుతలేదు. మీరే ఈ సంచార జాతులను డెవలప్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ మీరే ప్రోత్సహిస్తుంది, ఆ కాలాన్ని మీరే ఏర్పాటు చేస్తారు. మళ్ళీ తీరా వచ్చేస్తే నలభై ఐదు నుంచి ఆ కాలాన్ని తీసేస్తున్నారు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలకు ఈ సంచార జాతులు అవసరం లేదా? మా యొక్క జనాభా సార్, సంచార జాతుల జనాభా ఏడు నుంచి పది వరకు ఉన్నది సార్. మీ మీ తీసుకోండి. ఎందుకంటే ఈ సర్వే ద్వారా మీరు భయపడుతున్నారా? భయపడి చలో సంచార జాతులకు వీళ్ళకు ఒక జనాభా వస్తే వీళ్ళు ఏమన్నా రిజర్వేషన్ కొట్లాడతారని చెప్పి అనుకుంటారా? మాకు ఎట్లాంటి రిజర్వేషన్ వద్దు సార్. మాకు వైద్యము, విద్య, ఇవంటి ఉపాధి మరియు మాకు ఒక ఉండడానికి ఇల్లు, ఇవన్నీ ఏర్పాటు చేస్తే సార్ మేము రాజకీయాల్లో కూడా మేము పోటీ లేం సార్. ఎందుకంటే మేము రాజకీయాల్లో ఒక వార్డు నెంబర్ కాదు కదా, అసలు ఈ రాజకీయాల్లో మేము జెండాలు కూడా మోసే అంత స్థితిలో లేం సార్ మేము. దయచేసి మాది హీనాతి హీనం ఉన్నది, ఘోరా.